రాష్ట్ర నిర్మాణం ఒక్క రోజులో జరగదు అధ్యక్ష. మన చిత్తశుద్ధితో మొదలు పెడితే ఏదో ఒక దశలో అవన్నీ కూడా తిరిగి మనకు కార్యరూపం దలుస్తాయనేటువంటిది ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం అధ్యక్ష. మరి ఇళ్ల నిర్మాణానికి నాలుగు లక్షల రూపాయలకు పెంచాం అధ్యక్ష. పట్టణాల్లో రెండు రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లకి పెంచాం అధ్యక్ష. గృహ నిర్మాణానికి చేనేత కార్మికులకి అదనంగా యాభై వేలు ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష. రాష్ట్ర రహదారుల కోసం కేంద్ర ప్రభుత్వం ఎనిమిది వేల కోట్ల ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై నాలుగు కోట్లని కేటాయించింది అధ్యక్ష. ఇవన్నీ వస్తే ఎవరికి అధ్యక్ష అవుతాయి? ఒకవైపు సౌకర్యాలు మెరుగుపడతాయి, మరోవైపు రాష్ట్రానికి ఆదాయం పెరుగుతుంది అధ్యక్ష. ఎనిమిది వేల కోట్లు అంటే మన వాటా పది పర్సెంట్ ట్యాక్స్ వేసుకుంటే కూడా ఎనిమిది వందల కోట్ల రూపాయలు వచ్చింది అధ్యక్ష. మరి ఇవన్నింటితో పాటు మనం ఈ రహదారుల నిర్మాణం చేసుకున్నాం అధ్యక్ష. ఇవన్నీ చేయగలుగుతున్నాము అని అంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బలంగా ఉండి కాదు అధ్యక్ష. ఈ రాష్ట్రానికి బలమైన నాయకుడు ఉండడం వల్లే ఈరోజు ఈ పనులన్నింటినీ చేయగలుగుతున్నాం అన్నటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అధ్యక్ష. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అత్యంత దయనీయంగా తయారైంది అధ్యక్ష. ఎందుకనంటే అధ్యక్ష, మొదటి బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడు ఎంతో ఉత్సాహం, సంతోషంతో పెట్టాలనేటువంటి ప్రయత్నం ఏ ఆర్థిక శాఖ మంత్రికైనా ఉంటుంది అధ్యక్ష. నేను కూడా అదే యాంగ్జైటీతో ఈ కార్యక్రమాలన్నింటినీ చూసినప్పుడు జరిగింది అధ్యక్ష. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా ఉంటున్న అధ్యక్ష, రాష్ట్ర రాజకీయాల్ని ప్రత్యక్షంగా చూస్తున్నటువంటి వ్యక్తిగా చూసి ఎన్నో ఎంతో మంది బడ్జెట్లను నేను చూశాను అధ్యక్ష. కానీ ఈ ఈ ఆర్థిక విధ్వంసం జరిగిన తర్వాత, రాష్ట్రంలో ఆర్థిక అరాచకత్వం ప్రబలిన తర్వాత పెట్టినటువంటి ఈ బడ్జెట్ ప్రవేశపెట్టడం మాత్రం చాలా కష్టంగా మారింది అనేటువంటి చెప్పాలనుకుంటున్నా అధ్యక్ష. ఎందుకనంటే బొత్స సత్యనారాయణ గారు చాలా లైట్ గా మాట్లాడి వెళ్ళిపోయారు అధ్యక్ష. ప్రభుత్వాలు ఉంటాయి, అప్పులు ఉంటాయి, ఇవి నడుస్తూనే ఉంటాయి అంటున్నారు అధ్యక్ష. కాదు అధ్యక్ష, భారతదేశ చరిత్రలో ఎక్కడా కూడా జరగనటువంటి ఆర్థిక అరాచకం, ఆర్థిక విధ్వంసం ఈ రాష్ట్రంలో జరిగింది. ఇది నేను కాదు అధ్యక్ష, సాక్షాత్తు సిఏజీ రిపోర్ట్ ఇవ్వడానికి డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఎప్పుడు కూడా క్వాలిటేటివ్ సర్టిఫికేట్ అనేది ఇవ్వలేదు అధ్యక్ష. క్వాలిటేటివ్ సర్టిఫికేట్ అంటే ఈరోజు సభ ద్వారా ప్రజల దృష్టికి ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నా అధ్యక్ష. క్వాలిటేటివ్ అంటే మాకు చూపించిన మేరకు మేము ఈ లెక్కలు చెప్తున్నాం తప్ప ఇది మొత్తం రాష్ట్ర పరిస్థితి కాదు అని. అంటే మొత్తం రాష్ట్ర పరిస్థితిని సిఏజీ కూడా చూపలేదు అధ్యక్ష. సిఏజీ ఏంటి అధ్యక్ష? కేంద్ర ప్రభుత్వం కింద పనిచేసే సంస్థ కాదు అధ్యక్ష. భారత రాష్ట్రపతి కింద నేరుగా పనిచేసేటువంటి స్వతంత్ర సంస్థ, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు తప్పు చేయకుండా చూడడానికి ఉండేటువంటి సంస్థకే వీళ్ళు అకౌంట్ చూపించలేదు అని అంటే ఇక దీన్ని ఏమనాలి అధ్యక్ష? ఆర్థిక విధ్వంసం అనాలా, అరాచకం అనాలా, ఇంకేదన్నా పదం ఎతకాలా అనేటువంటిది కూడా నాకు అర్థం కావడం లేదు అధ్యక్ష. ఇవాళ మేము ఇవన్నింటినీ చూసిన తర్వాత ఒకవైపు డిప్రెషన్ వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నా కూడా ప్రజలు మా మీద ఉంచినటువంటి నమ్మకాన్ని వమ్ము కానీయకుండా ఒకవైపు అభివృద్ధిని, ఇంకోవైపు సంక్షేమాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచనల ప్రకారం ఈ బడ్జెట్ని రూపకల్పన చేయడం జరిగింది అధ్యక్ష. ఎట్లా అధ్యక్ష? మేము వచ్చిన రోజున లక్ష ముప్పై ఐదు వేల కోట్ల లైబిలిటీస్ ఉన్నాయి అధ్యక్ష. మామూలుగా గవర్నమెంట్ మారినప్పుడు ఉంటాయి అధ్యక్ష, పెండింగ్ బిల్స్ అనేవి ఉంటాయి, ఏదో ఒక క్వార్టర్కి సంబంధించి ఉంటాయి అధ్యక్ష, మహా అయితే రెండు క్వార్టర్లకు సంబంధించి ఉంటాయి అధ్యక్ష. ఇక్కడ అధ్యక్ష ఐదు సంవత్సరాలు ఉన్నాయి అధ్యక్ష, ఐదు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు ఉన్న పేమెంట్లు ఉన్నాయి అధ్యక్ష. ఐదు ఇది ఇది బహిరంగ రహస్యం అధ్యక్ష. మిమ్మల్ని కూడా కలిసి ఉంటారు, ఇక్కడ ఉన్న శాసనసభ్యుల్ని, శాసన మండలి సభ్యుల్ని కలిసి ఉంటారు, మా బిల్లులు రాలేదు అని రాష్ట్రం మొత్తం గగ్గోలు పెట్టింది అధ్యక్ష. ఎకానమీలో మనము బాధ్యత తీసుకొని వాళ్ళకి టెండర్లు ఇచ్చి పని చేయించిన తర్వాత డబ్బులు ఇవ్వకపోతే ఏ ఆత్మహత్యలు చేసుకున్నటువంటి అధ్యక్ష. ఆఫీస్లో ప్రారంభించిన రోజు నుంచి కూడా మూడు నెలలు కేవలం వీళ్ళ బాధలు, గాథలు, కష్టాలు, కన్నీళ్ళు నిండడానికి సరిపోయింది అధ్యక్ష. పేదవాళ్ళ అధ్యక్ష, కోడిగుడ్లు సరఫరా చేసిన వాళ్ళు, చిక్కీలు సరఫరా చేసిన వాళ్ళు, పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు వదిలేంది అధ్యక్ష. సార్ లైట్లు ఇంకా వీళ్ళు వాళ్ళది కాదు అధ్యక్ష, ప్రతి ఒక్కరు అధ్యక్ష రావడం. సార్ భార్య హాస్పిటల్లో ఉంది సార్, క్యాన్సర్తో బాధపడుతుంది సార్, పెద్ద ఎత్తున ఖర్చు అయింది సార్, మీ దగ్గర నాలుగు కోట్ల బకాయిలు పెండింగ్ ఉన్నాయి సార్, సార్ ఇల్లు వేలానికి వచ్చింది సార్. ఈ రకమైనటువంటి బాధలు అధ్యక్ష ఒకటి కాదు రెండు కాదు అధ్యక్ష, ఖచ్చితంగా వాళ్ళ ఉసురు తగిలింది అనేటువంటిది కూడా నేను చెప్పదలుచుకున్నా అధ్యక్ష. పోనీ పరిస్థితి ఇంత దయనీయంగా ఇక్కడ ఉంటే ప్రభుత్వం